మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయని ఆవేదన చెందిన ఆ గ్రామ ప్రజలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో సంపూర్ణ మద్యం నిషేధం విధిస్తూ ఏకగ్రీవంగా తీర్మానించారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించిన మద్యం విక్రయిస్తే ఏకంగా 5 లక్షల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. Vikarabad మున్సిపల్ పరిధిలోని గిరిగేట్పల్లి గ్రామస్తులు ఈ నిర్ణయం తీసుకున్నారు. నిన్న ఆ గ్రామ పెద్దలు, మహిళా సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మద్యం కారణంగా అనేక కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయని, ఇంట్లో ప్రశాంతతకు కరువు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో నెలకొన్న ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు అందరం కలిసి సంపూర్ణ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఇకపై గ్రామంలో ఎవరు మద్యం అమ్మకూడదని, కొనుగోలు చేయకూడదని గ్రామస్తులు ముక్తాకంఠంతో తీర్మానం చేశారు. ఈ నిర్ణయాన్ని అతిక్రమించి ఎవరైనా మద్యం విక్రయిస్తే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని, వారికి 5 లక్షల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. గ్రామాభివృద్ధి కోసం ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయని ఆవేదన చెందిన ఆ గ్రామ ప్రజలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో సంపూర్ణ మద్యం నిషేధం విధిస్తూ ఏకగ్రీవంగా తీర్మానించారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించిన మద్యం విక్రయిస్తే ఏకంగా 5 లక్షల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. Vikarabad మున్సిపల్ పరిధిలోని గిరిగేట్పల్లి గ్రామస్తులు ఈ నిర్ణయం తీసుకున్నారు. నిన్న ఆ గ్రామ పెద్దలు, మహిళా సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మద్యం కారణంగా అనేక కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయని, ఇంట్లో ప్రశాంతతకు కరువు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో నెలకొన్న ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు అందరం కలిసి సంపూర్ణ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఇకపై గ్రామంలో ఎవరు మద్యం అమ్మకూడదని, కొనుగోలు చేయకూడదని గ్రామస్తులు ముక్తాకంఠంతో తీర్మానం చేశారు. ఈ నిర్ణయాన్ని అతిక్రమించి ఎవరైనా మద్యం విక్రయిస్తే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని, వారికి 5 లక్షల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. గ్రామాభివృద్ధి కోసం ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.